వాలిధీరుడన్ మహాశూరుడన్ కిష్కిందేలటి రాజునురా.
ఏ రాజా.
సప్తమత్య పాతాళ లోకములు శాసించేటి వాడనురా.
అరే
సుతుడంగదుడు సుందరకారుడు సుగ్రీవుడు నా తమ్ముడురా.
అరే సీను, అరే సుందరకారుడు సుగ్రీవుడు నా తమ్ముడురా.
మహాపతి తారాదేవి తలోదరి నా భార్యయురా.
మహాపతివ్రత
అలిధీరుడన్ మహాశూరుడన్ కిష్కిందేలటి రాజునురా.
వాలిధీరుడను మహాశూరుడను కిష్కిందేలని రాజునురా.
ఇంతగాను కులగిరులనైన పూబంతుల వల నివసిమ్మెదరా.
వింతగాన కులగిరులనైన భూబంతుల వలనెగ చిమ్మెదరా.
ఇంతగాను కులగిరులనైన పూబంతుల వల నెగచిమ్మెదరా.
వింతగాన కులగిరులనైన భూబంతుల వలనెగ చిమ్మెదరా.
పంతము తోడుత ఎంతకునంతటి బలవంతుల చెండాడెదరా.
పంతముతోడు తనంతటి బలవంతుల చెండాడెదరా.
పంతము తోడుత ఎంతకునంతటి బలవంతుల చెండాడెదరా.
పంతముతోడు తనంతటి బలవంతుల చెండాడెదరా.
భీకరముగనే కేక పెట్టినన్,
భీకరముగనే కేక పెట్టినను,
భీకరముగనే కేక పెట్టినన్.
భీకరముగనే కేక పెట్టినను.
చుక్కలు జల జలరాలునురా ఆ సూర్యుడు మబ్బున దాగునురా.
చుక్కలు జల జల రాలునురా, సూర్యుడు మబ్బున దాగునురా.
చుక్కలు జల జలరాలునురా ఆ సూర్యుడు మబ్బున దాగునురా.
చుక్కలు జల జల రాలునురా, సూర్యుడు మబ్బున దాగునురా.
ధరణి కల్పగురిపురమున వెలసిన హరిని స్మరించడి వాడనురా.
ధరణి కల్పపురి పురముల వెలసిన హరిని స్మరించటి వాడనురా.
ధరణి కల్పగురిపురమున వెలసిన హరిని స్మరించడి వాడనురా.
ధరణి కల్పపురి పురముల వెలసిన హరిని స్మరించటి వాడనురా.
వాలిధీరుడన్ మహాశూరుడన్ కిష్కిందేలటి రాజునురా.
వాలిధీరుడను మహాశూరుడను కిష్కిందేలటి వాడనురా.
కిష్కిందేలటి రాజునురా.
కిష్కిందేలటి వాడనురా.
రే సేవక,
మహారాజా, నీకు వందనములు.
చల్లగా వర్ధిల్లుము.
స్వామి, నీ నామము, నీ పట్టణము, నీ సవిస్తారము తెలియజేయము.
నా యొక్క నామము అనగా ఈ కిష్కిందాపురినేలే చక్రవర్తిని నామము ఘనవాలి అని అందురు.
ఈ కిష్కింధాపుర పట్టణము పరిపాలించినటువంటి వాలి నీ యొక్క నామము.
అవును.
నీ యొక్క భార్య పేరు?
నా యొక్క భార్య నామము అనగా తారాదేవి.
నీ యొక్క భార్య నామము తారాదేవి.
నా యొక్క కుమారుడి నామము అంగదుడు.
అంగదుడు.
అవును.
నీ యొక్క కుమారుడు అంగదుడు.
అవును.
నీ యొక్క తమ్ముని పేరు?
నా యొక్క తమ్ముడగు సుగ్రీవుడు.
నీ యొక్క తమ్ముని పేరు సుగ్రీవుడు.
అవును. నా యొక్క మరదల నామము రుమాదేవి.
మీ యొక్క మరదలు నామము రమాదేవి.
అవును. నాకు ఒక మేనల్లుడు ఉన్నాడు,
మీ యొక్క మేనల్లుని యొక్క నామము ఆంజనేయుడు.
ఆంజనేయుడు. అవును.
స్వామి, ఇప్పుడు ఎచ్చడిపోతున్నావు?
అలాగే చెప్పదని ఇంకా చెప్పదని వినుము.
ఇంకా యొక్క నీ యొక్క వృత్తాంతం ఏమో తెలియదు.
నాకు ద్వంద్వ యుద్ధంలో నాకు ఎదురుగా వచ్చి నిలబడి నన్ను గెలిచిన వారు ఈ ముల్లోకములలోనే ఎవరూ లేరు.
ఎందుకు స్వామి?
అయితే నాకు ఇంద్రుని వరము కలదు గనుక నాకు ఎదురుగా నిలిచిన వారు ఎవరి అయినా కానీ వారి అర్ధబలము నాకే వచ్చును కనుక నన్ను జయించేవారు ఈ ముల్లోకములలోనే కాదు ఎక్కడనూ లేరు. సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే నాకు ఎదురుగా వచ్చిన నన్ను జయించలేడు. అంతటి ఘనుండను నేను.
స్వామి, నీకు ఎదురుగా వచ్చిన ఎవరు నీకు యుద్ధంలో వచ్చిన నిన్ను జయించిన వారు లేరు. ఎదురుగా వచ్చిన వారు సగము బలము నీకే వచ్చును.
ఎవరూ లేరు. అవును,
అందువల్ల నిన్ను యుద్ధంలో జయించే వారు లేరు,
ఎవరూ లేరు. నాకు ఎదురుగా వచ్చి ఎవరు నన్ను జయించలేరు.
జయించలేరు.
అవును.
ఆ స్వామి, ఇప్పుడు ఎచ్చడి పోతున్నావు అయితే?
నేను కిష్కిందాపురి ఏగదను.
అలాగే వేంచేయండి. లైట్ మూసుకో, లైటు.